చాలా మందికి ఉండే పెద్ద డౌట్, డెలివరీ తర్వాత అన్ని రకాల ఫుడ్స్ తినొచ్చా లేక పత్యం ఉండాలా అని. అందరి న్యూ మమ్స్ లాగే నాకు కూడా మొదట్లో ఈ కన్ఫ్యూజన్ అయితే ఉంది. డాక్టర్స్ ఏమో అన్ని రకాల ఫుడ్స్ తినొచ్చు, పత్యం ఉండాల్సిన అవసరం లేదు అంటారు. కానీ మన పెద్దవాళ్ళేమో పత్యం ఉండాలి అంటారు.
ఇందులో
మరి ఏది ఫాలో అవ్వాలో మనకే అర్థం కాదు. అయితే డెలివరీ అయిన తర్వాత 2 డేస్ వరకు కూడా మా వాళ్ళు అస్సలు వాటర్ తాగకూడదు అని చెప్పి బాటిల్ మొత్తం పెదాలు తడుపుకో అన్నారు. వాటర్ ఎక్కువ తాగితే బ్రెస్ట్ ఫీడ్ కాబట్టి బేబీకి జలుబు చేస్తది అని చెప్పారు. ఇక food విషయానికి వస్తే ఇడ్లీ మాత్రమే పెట్టేవాళ్ళు. అందులోకి లైట్ గా కారం పొడి వేసేవాళ్ళు అనమాట. వీటితో పాటు ఎక్కువగా పాలు, బ్రెడ్ తినమనే వాళ్ళు. అయితే 3 డేస్ తర్వాత డిశ్చార్జ్ అయ్యే రోజు మా గైనకాలజిస్ట్ ని అడిగితే వాటర్ ఎక్కువ తాగు, అలాగే అన్ని రకాల ఫుడ్స్ తిను అని అయితే చెప్పారు. కానీ నాకు మాత్రం ఎక్కువగా దొండకాయ, పొట్లకాయ, బీరకాయ ఇలాంటివే పెట్టేవాళ్ళు. పొరపాటున వాళ్ళు చెప్పినవి కాకుండా వేరేమేమైనా తిన్నామనుకోండి, బేబీకి జలుబు చేసినా నువ్వు పత్యం లేకుండా ఆ food తినడం వల్లే అలా అయింది అంటారు. దాంతో మనకు తెలియకుండానే అమ్మో ఏ food తింటే ఏమైతుందో అన్న భయం అయితే వస్తుంది. ఇక ఫైనల్ గా నేనైతే ఒక 15 డేస్ పాటు పెద్దవాళ్ళు చెప్పినట్లు తిన్నాను. కానీ ఆ తర్వాత అన్ని రకాల ఫుడ్స్ తినేదాన్ని. మనం తింటేనే కదా మన మిల్క్ ద్వారా బేబీ హెల్తీగా ఉండేది. అలా అని మరీ ఏ food పడితే అది తినకుండా బేబీని మానిటర్ చేస్తూ మన food హ్యాబిట్స్ ని చేంజ్ చేసుకోవాలి అంతే. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి.